ఆంధ్రప్రదేశ్లో హంగ్ అసెంబ్లీ రాబోతోంది అంటూ కొన్ని రకాల పుకార్లు గట్టిగా వినిపిస్తున్నాయి. వాటికి సాధ్యాసాధ్యాలు ఏంటి, అసలు హంగ్ అసెంబ్లీ అంటే ఏంటని మనం చూద్దాం ఈ వీడియోలో. హంగ్ అసెంబ్లీ అంటే మీకు ఎగ్జాంపుల్స్తో చెప్పాలంటే, ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్ జరిగింది కదా, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్. అందులో మూడు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగుదేశం, అట్లాగే I mean కూటమి, అట్లాగే వైసీపీ ఉన్నాయి. కానీ అక్కడ బీజేపీ కూడా వన్ ఆఫ్ the పాయింట్లో వాళ్ళు రెండో పొజిషన్ నుంచి తర్వాత మూడో పొజిషన్కి వెళ్ళారు. కాంగ్రెస్ రెండో పొజిషన్ నుంచి ఫస్ట్ పొజిషన్కి వెళ్ళింది. సో మూడు ప్రధాన పార్టీలు పోటీ చేసినట్టు నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లకు గాను అరవై సీట్లు ఎవరికి వస్తే వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేయొచ్చు తెలంగాణలో. అయితే బీజేపీ ఒకవేళ స్ట్రాంగ్గా ఉండింది మొన్న అనుకుని ఉంటే కనుక వీళ్ళకి ఒక పది ఒక యాభై సీట్లు, టీఆర్ఎస్కి యాభై సీట్లు, కాంగ్రెస్కి యాభై సీట్లు, మిగిలినటువంటి పంతొమ్మిది సీట్లు కనుక బీ బీజేపీ పార్టీకి వచ్చి ఉన్నాయి అనుకుందాం. ఎగ్జాంపుల్ కోసం హంగ్ అసెంబ్లీ అంటే ఏంటి, అట్లా వచ్చి ఉండి ఉంటే కనుక అది హంగ్ అసెంబ్లీ కింద లెక్క. అంటే అరవై అనేది ఎవరికి రాల. సో ఈ యాభై యాభైలో ఒకళ్ళకి నలభై తొమ్మిది, ఒకళ్ళకి యాభై ఒకటి వచ్చాయి అనుకోండి, అప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నటువంటి పార్టీని ప్రభుత్వాన్ని ఫామ్ చేయమని గవర్నర్ ఆహ్వానిస్తాడు. ఆహ్వానించిన తర్వాత పది రోజులు టైం ఇస్తారు. పది రోజులు టైం ఇచ్చి పది రోజుల్లో మీరు అసెంబ్లీలో మీ బలాన్ని నిరూపించుకోవాలి. అంటే అసెంబ్లీలో వచ్చినటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యే అందరూ వస్తారు, అక్కడ మీకు ఓటింగ్ పెడతారు. స్పీకర్ స్పీకరు లేదా డిప్యూటీ స్పీకర్ లేకపోతే గవర్నర్ నిలబడతారు ఒక్కోసారి. అలా పెట్టినప్పుడు ఈ యాభై ఒక్క మంది కాకుండా మళ్ళీ బీజేపీ నుంచి కొందరు, లేకపోతే అవతల ఈ ఎవరి ఎవరి ద్వారా అయితే నిలబడ్డాం, కాంగ్రెస్ అయితే బీఆర్ఎస్ నుంచి కొందరు, బీఆర్ఎస్ నిలబడి ఉంటే కాంగ్రెస్ నుంచి కొందరు, వాళ్ళు ఓట్లు వేసినప్పుడు అరవై దాటాల్సి ఉంటుంది. సో దీన్ని హంగ్ అసెంబ్లీ అంటాం అంటాం. అయితే దాన్ని ఆంధ్రప్రదేశ్లో పాసిబుల్ అవుతుందా అనేది ఒక biggest question. First of all Andhra Pradesh చరిత్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర నుంచి మీరు చూసుకుంటే ఎప్పుడు కూడా ఒక వన్ సైడ్ విక్టరీ ఇస్తూ ఉంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ కానండి, ఇక రెండు వేల పంతొమ్మిది నూట యాభై ఒక్క సీట్లు అయితే పెద్ద చరిత్ర అది. అప్పట్లో రామారావు చరిత్ర తర్వాత ఇదో చరిత్ర కింద చెప్పుకుంటారు వైసీపీ వాళ్ళు. సో అట్లా కంప్లీట్ వన్ సైడ్ విక్టరీ తప్ప హంగ్ అనేటువంటి పరిస్థితి లేదు. సో ఏపీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు సీట్లలో ఎనభై తొమ్మిది సీట్లు ఎవరికి వస్తే వాళ్ళు విజేతగా మారే పరిస్థితి ఉంటుంది. అయితే ఇట్లాంటి సిచ్యువేషన్లో హంగ్ ఎప్పుడు వస్తుంది అంటే కాంగ్రెస్ లాంటి పార్టీలు కానీ, ఇండిపెండెంట్గా కొంతమంది రెబెల్స్గా కూడా పోటీ చేసిన సిచ్యువేషన్ ఉంది, వాళ్ళు కానీ వీళ్ళు ఎవరన్నా గనక గెలిస్తే ఆ ప్రాంతాల్లో వైసీపీ టీడీపీ రెండు ఓడిపోయి కాంగ్రెస్ నుంచి కొందరు, ఇప్పుడు చీరాల లాంటి ప్రాంతం ఉంది, చీరాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ని తరఫు చేసిన పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ గెలవబోతున్నారు అంటున్నారు. అట్లాగే ఇటు నెల్లూరు వైపు కూడా కొంతమంది ఇండిపెండెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ప్రతాప్ రెడ్డి మీద పోటీ చేసిన వాళ్ళు, ఆయన కూడా గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. ఇట్లా ఎక్కడన్నా ఇండిపెండెంట్స్ గెలిచి కొన్ని చోట్ల కాంగ్రెస్ గెలిచి ఇట్లాంటి సిచ్యువేషన్స్ కనుక ఏదన్నా జరిగితే డెఫినెట్లీ అప్పుడు హంగ్ అసెంబ్లీ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా ఎవరికి వీళ్ళకి ఎనభై ఎనిమిది రాక వాళ్ళకి ఎనభై ఎనిమిది రాక ఎవరన్నా ఎనభై ఆరుకి వీళ్ళు ఎనభై ఆరు వీళ్ళు ఎనభై ఆరుకి రిస్ట్రిక్ట్ అయిపోయి మిగిలిన ఆ ఐదు సీట్లు ఆ ఐదు సీట్లు కనుక ఒక్కొక్క ఇండిపెండెంట్కి వస్తే అప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. సో ఈ ఎనభై ఆరు ఎనభై ఆరులో ఎగ్జాక్ట్గా రాకుండా ఒకళ్ళకి ఎనభై ఏడు వచ్చి ఒకళ్ళకి ఎనభై ఆరు వస్తే మళ్ళీ వాళ్ళని గవర్నర్ పిలిచి, సింగిల్ లార్జెస్ట్ పార్టీ కాబట్టి పిలిచి వాళ్ళని ప్రభుత్వాన్ని ఫామ్ చేయమని పది రోజులు టైం ఇస్తారు. అప్పుడు ఈ బేరసారాలు నడుస్తాయి. సో ఈ పాసిబిలిటీ అనేది కేవలం రూమర్గానే మనం కొట్టిపారేయచ్చు. అంత కన్ఫర్మ్డ్గా హంగ్ వచ్చే పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అసలు ఇంపాసిబుల్. ఎందుకంటే వస్తే గిస్తే మన తెలంగాణలో వచ్చి ఉండాలి. అక్కడ కూడా కాంగ్రెస్కి దాదాపు నాలుగైదు సీట్లు ఎక్కువే వచ్చింది అరవై కొంటే. తర్వాత ఇంకా రేవంత్ రెడ్డి ఎందుకైనా మంచిదాన్ని వలసలు తన నుంచి లేకపోయినా అవతల నుంచి తెచ్చేసుకుని ఈ పార్టీలో పెట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డి. మొన్న ఎంపీ ఎలక్షన్ వరకు కూడా అదే జరిగింది. సో ఏపీలో హంగ్ అసెంబ్లీ వచ్చే పరిస్థితులు చాలా నామమాత్రంగా ఒక టూ పర్సెంట్ ఏమైనా ఛాన్స్ ఉండొచ్చేమో తప్ప ఆ రకమైనటువంటి అవకాశాలు ఉండవు. చాలామంది అడుగుతున్నారు. అండ్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది కేంద్రం అంటూ కూడా కొన్ని వార్తలు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి నేను ఈ వీడియో తీస్తున్నా. ఒకవేళ అట్లాంటిది జరిగిన పక్షంలో, ఏ రాష్ట్రంలో అయినా ఇట్లాంటి జరిగిన పక్షంలో ఎక్కువ క్యాంపు రాజకీయాలు ఉంటాయి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు మీకు అసెంబ్లీలోకి ఎంటర్ అయిన తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే కింద లెక్క తప్ప ప్రతిపక్షం అధికార పక్షం అనేది మీకు గవర్నమెంట్ని ఎన్నుకునే ముందు ఉండదు. కాబట్టి ఏంటంటే ఒక వ్యక్తి టీడీపీ తరఫున పోటీ చేసి ఈ ఏదైతే ఈ హంగు వచ్చినప్పుడు ఈ ఇందాక చెప్పినట్టు మీకు ఓటింగ్ పిలుస్తారన్నాను అసెంబ్లీలో, అప్పుడు వైసీపీకి సపోర్ట్ చేసేయచ్చు. అలాగే వైసీపీ అతను టీడీపీకి సపోర్ట్ చేసేయచ్చు. కాబట్టి ఏం చేస్తారంటే ఒకవేళ హంగ్ అనేది వస్తే కర్ణాటకలో ఎక్కువ నడుస్తూ ఉంటుంది, తమిళనాడులో జయలలిత చనిపోయినప్పుడు ఎక్కువ నడిచింది హంగ్ అసెంబ్లీ వ్యవహారం. సో వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు గెలిచినట్టు తీసుకెళ్ళిపోయి జాగ్రత్తగా కర్ణాటకలో అంతే, కర్ణాటకలో బీజేపీ గెలిస్తే బీజేపీ వాళ్ళు, టీడీ ఆ పార్టీ అంటే కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ వాళ్ళు వెంటనే తీసుకెళ్ళిపోయి క్యాంప్ రాజకీయాలు హోటల్స్లో పెట్టేసుకున్నారు. ఆ రకంగా జాగ్రత్తలు కూడా పడుతూ ఉంటారు రాజకీయ నాయకులు. సో అట్లాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రాదనే నేను అనుకుంటున్నా. వస్తే ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే ఏ రకంగా రావచ్చని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.